మా సంఘం స్థాపించబడి ముప్పై సంవత్సరాలు అయింది, వంద సంవత్సరాలు అయింది. మా సంఘంలో వంద కుటుంబాలు ఉన్నాయి, వేల మంది విశ్వాసులు ఉన్నారు. కానీ ఏంటి ప్రయోజనం? యేసయ్య ఆకలి కొని త్రోవ పక్కన ఉన్న అంజూరపు చెట్టు దగ్గరికి పండ్లు దొరుకునేమో అని ఆశగా వెళ్ళాడు. అక్కడ ఆకులతో నిండి ఉంది, కానీ ఒక్క ఫలమైనా లేదు యేసయ్య ఆకలి తీర్చడానికి. ఈనాడు అనేక సంఘాలు ఆకులు వంటి విశ్వాసులతో నిండి ఉన్నారు, వేల మంది ఉన్నారు, కానీ ఫలభరితమైన ఒక్క శిష్యుడు కనబడడం లేదు. సంఘ బిడ్డలు సేవకు సమర్పించుకున్నారంటే సేవకుల యొక్క సంచులు మోయడానికి కాదు. యవనస్తులు సేవకు సమర్పించుకున్నారంటే ఇళ్లల్లో పనులు చేయడానికి కాదు, కాంగోలు కీబోర్డులు వాయించడానికి మాత్రమే కాదు, బయటికి పంపించబడడానికి, ఆత్మల రక్షణ కొరకై పంపబడ్డానికి, దేవుని రాజ్యం స్థిరపరచబడ్డానికి. నీ సంఘము ఎప్పుడు స్థాపించబడినది? ఇప్పటి వరకు ఎంతమంది శిష్యులని సంఘం నుండి నువ్వు బయటికి పంపించావు? నీ సంఘము ఫలాలు కలిగి ఉన్నదా?